sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham. sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham. sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham.
నీలయా నీరదాపాయే వనరాజ్యా మహీమివా. కేశములు ఒత్తుగా ఉన్న కేశపాసం అయితే ఆ కేశపాసములు ముడివేసి ఏకవేణిగా ఉంది తెలుసుకోవాలి. ఎంత దుఃఖం వచ్చినప్పటికి కూడా జుట్లు విరగబోసుకోవడం కూడదు. జుట్లు విరగబోసుకుని దేవతా దర్శనాలకు వెళ్ళడం కానీ, జుట్లు విరగబోసుకుని బయటికి నడవడం కానీ మంచిది కాదు. దీని శాస్త్రంలో ఏం చెప్తారంటే, అలా విరగబోసుకున్నటువంటి కేశములు ఉన్నట్లయితే దుష్టశక్తులు ఆక్రమించుకుంటాయి. అప్పటికే లోపల ఆక్రమించుకుంటే తెలియదు, అది వేరే విషయం. దీని పురాణాల్లో వేదాల్లో కథ ఉందండి, మరుద్గణముల వృత్తాంతం. దితీదేవి గర్భంలో దేవతల నాశనం కోసం సంతానం కలగాలని తపస్సు చేస్తే ఒక రాక్షస అంశతో ఉన్నటువంటి ఒక పిండం లోపల పెరుగుతుంది జీవుడు. అయితే వాడు పుడితే దేవతలకు ప్రమాదం, పుట్టకముందే వాడిని సంహరించాలనుకున్నాడు ఇంద్రుడు. కానీ గర్భిణిని సంహరిస్తే దోషం, అందుకు అవకాశం కోసం చూస్తున్నాడు. ఒక ఆమె జుట్టు, ఆ రోజున ఆమె జుట్టు విరగబోసుకుని ముడి వేసుకోకుండా నిద్రపోతూ ఉంటే అది నేలకు తగులుతుంది. అది సమయంగా తీసుకుని ఇంద్రుడు వెళ్ళి గర్భంలో ప్రవేశించి ఖండములు చేశాడు. శపిద్దామనుకుని నీ శాపం పనిచేయదన్నాడు ఆయన. అది ఈ పరిస్థితిలో ఉన్న వాళ్ళని సంహరించినా దోషం లేదని శాస్త్రం చెప్తోంది కనుక ఆ పని చేసి ఉన్నాడు ఇక్కడ. ఇలాంటి కథలు మనం తెలుసుకోలేకపోవడం వల్ల ఆ వికృత వేషాలతోనే ఆలయాలకు వెళతారు, పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇవి మంచిది కాదండి. అందులో జ్యోతిర్లింగాల దర్శనం వీటికి వెళ్ళినప్పుడు, శ్రీశైల మల్లికార్జున దగ్గరకు అక్కడికి వెళ్ళినప్పుడు తలలు వాల్చి దండం పెట్టేటప్పుడు ఆ జుట్టంతా శివుడికి తగులుతుంటుంది. ఏమి దౌర్భాగ్యం, చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. ఇలాంటి పరిస్థితులు కనుక ముడి వేసుకొనిది మొత్తం జడ వేసుకోలేకపోయినా కనీసం ముడి వేసుకోవాలి అక్కడ. ఇవి విధానాలు. కానీ ఎక్కడో జడ వేసి చివరికి ముడి వేయకపోయినా మళ్ళీ ప్రమాదమే. అందుకే ఇంత దుఃఖస్థితిలో కూడా ఆమె ఎలా ఉన్నదో పరిశీలించాలి. ఇక్కడ నీల నాగాభయావేణ్య జఘనంగత ఐకయ నీలయా నిరదాపాయే వనరాజ్య మహీమివా. మొత్తానికి ఎలా ఉన్నదంటే నల్లని వృక్ష పంక్తులతోనూ మేఘాలతోనూ ఉన్న భూమిలాగా ఆమె నల్లని జుట్టుతో ప్రకాశిస్తున్నది ఆ తల్లి.